డబ్బులతో కొన్నానమాట. నేను థౌజండ్ రూపీస్ స్కీమ్ వేసానండి. రెండు గ్రాములు కొని థౌజండ్ రూపీస్. అది పదిహేను ఏళ్ళ తర్వాత ఆర్నమెంట్ కావాలనుకునే వాళ్ళు డిజిటల్ గోల్డ్కి వెళ్ళి రెగ్యులర్గా రెంట్ ఎలా కడతాము, కరెంట్ బిల్ ఎలా కడతాము, అదేవిధంగా గోల్డ్ కూడా అమౌంట్ కడతా వచ్చాము అంటే అది ఎంత రేట్ పెరిగినా ఎంత రేట్ తగ్గినా మనకైతే గోల్డ్ చేరుతా వస్తుంది. మనకు తెలియకుండా మన ఆస్తి పెంచుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకు? హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈవేళ మా సబ్స్క్రైబర్ ఒకరు అడిగారు, gold coins కొనుక్కోవడం bettera లేదా గోల్డ్ ఆర్నమెంట్స్ కొనుక్కోవడం bettera, గోల్డ్ బిస్కెట్స్ ముక్కలు అట్లా అమ్ముతారు కదా, ఏది కొనుక్కుంటే మంచిది, ఎవరికి ఏది యూజ్ అవుతుంది అని అయితే వీలైతే ఒక వీడియో చేయండి అక్క అని అయితే అడగడం జరిగింది. సో నేను ఆల్రెడీ gold coins గురించి చాలా వీడియోస్ చేస్తున్నా, కానీ ఇక్కడ కంపారిజన్ అయితే నేను ఎప్పుడు చేయలేదు. ఈవేళ చెప్తాను. gold coins మనకి ఎలా అంటే మనం పొదుపు చేస్తూ ఉండిన దాంట్లో మనం ఎక్కడ అమౌంట్ సేవ్ చేయలేదు, రెగ్యులర్ ఇన్కమ్ లేదు, ఎక్కువ ఎక్కువ డబ్బులు లేదు. అప్పుడు మనకి తక్కువ అంటే ఎంతో కొంత మనం బలవంతంగా అయినా సేవింగ్స్ మొదలుపెట్టినప్పుడు, లేదా అస్సలు బంగారం మాకు ఖర్చు రాలేదు, మేము కొనలేకపోతున్నాము, ఇంకా మాకు బంగారం కొనడం కలే అని బాధపడుతుంటారు కదా, వాళ్ళు ఒక వస్తువు కొనుక్కోవాలా అంటే ఒక రెండు గ్రాముల్లో కొనుక్కోవాలా, మూడు గ్రాముల్లో కొనుక్కోవాలా, లేదా నాలుగు గ్రాముల్లో కొనుక్కోవాలంటే నాలుగు గ్రాములకు కావాల్సినంత డబ్బుల్ని వాళ్ళు ఒక్కసారిగా పోగేసుకోలేని పరిస్థితిలో వాళ్ళు ఏం చేయాలంటే రెండు నెలలకో మూడు నెలలకో కనీసంలో కనీసం ఒక్క గ్రాములో బంగారాన్ని కొనుక్కునేంత డబ్బులు వచ్చిందనుకోండి, అప్పుడు పోయేసి వాళ్ళు కాయిన్ రూపంలో కానీ, లేదంటే కాసు రూపంలో కానీ, లేదంటే వన్ గ్రామ్కి వచ్చి ముక్కలు అట్లా రావండి, సుట్టలు వస్తాయి. ఇంకా బిస్కెట్లు అంటే మనకి దాదాపుగా ఒక పది గ్రాములు పదిహేను గ్రాములు ఆ పైన ఉండేటువంటి క్వాంటిటీకి బిస్కెట్లు వస్తాయి. ముక్కలు కానీ ఒక ఐదు పది గ్రాములు అయితే ముక్కలు వస్తాయి అన్నమాట. మనకి తక్కువ వెయిట్లో ఒక గ్రాములో, అర గ్రాములో, ఈవెన్ టూ పాయింట్ ఫైవ్ మిల్లీగ్రాములు, అసలు మిల్లీగ్రామ్స్లో కూడా మన కాయిన్స్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇక్కడ ఆలోచించాల్సింది ఏది బెటరు అని అడిగారనమాట. మనకి అసలు డబ్బులు నిలవటం లేదు ఇంట్లో, మనము ఒక కాయిన్కి సరిపడినంత అంటే ఒక అర గ్రామ్ కాయిన్కి సరిపడినంత బలవంతంగానే మనం డబ్బులు పోగేసుకున్నాము, దాన్ని తీసుకెళ్ళి మనం కొనుక్కొచ్చి పెట్టేసుకుందాము, కానీ అర గ్రామ్కి ఏ ఆర్నమెంటు రాదు కదా అనుకునే వాళ్ళు కాయిన్ కొనుక్కోండి, లేదంటే కాసు కొనుక్కోండి. కాయిన్కి బెస్ట్ అంటే బెనిఫిట్స్ లాసెస్ కూడా చెప్తాను నేను లాస్ట్లో, అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్ the same time నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. కాయిన్స్ ఎవరెవరికి యూజ్ అవుతుంది, లేక కాసులు ఎవరెవరికి ఉపయోగపడుతుంది, లేదా ఆర్నమెంట్స్ ఎవరు కొనుక్కోవాలనేది. అస్సలు ఒంటి మీద కమ్మలు కానీ, ముక్కు పుడకలు కానీ, ఉంగరాలు కానీ రెగ్యులర్గా అంటే మామూలుగా వేసుకునేందుకు వస్తువులు లేవు అనేవాళ్ళు ఒక గ్రాములో అయినా కూడా కమ్మలు వస్తాయి, ఒక గ్రాములో అయినా ఉంగరం వస్తుంది. ఒక్క గ్రాములో సరిపడేటువంటి కాసులు అంటే చిన్న చిన్న కాసుల్లాగా చేసుకుని కాసులు దండ వేసుకునేది మా అమ్మ. ఆమెకి రెండు గ్రాముల్లోనే అప్పట్లో నిండుగా వచ్చేదనమాట. కాసుల దండలు ఎవరికన్నా ఐడియా ఉంటుందేమో, వీలైతే నేను ఒక చిన్న క్లిప్పింగ్ పక్కన యాడ్ చేయడానికి చూస్తాను. నల్ల డిస్కో పూసలు అనేటోళ్ళు అప్పట్లో నల్ల పూసలో ఈ కాసులు వేయించుకొని ఆమెకి ఒక గ్రాముకి నిండుగా కాసులు వచ్చేది. వెనకాల హూకి ఒక అర గ్రాము ఏమో పెట్టుకొని చేయించుకున్నదనమాట. అంటే నీడెడ్ అంటే కంపల్సరీ వేసుకోవాల్సినటువంటి వస్తువులు, ముక్కు పుడక కానీ, చిన్న కమ్మల సెట్టు కానీ, చిన్న ఉంగరం కానీ, ఇట్లాంటివి మినిమం కావాల్సినటివి. మన దగ్గర ఎంత డబ్బులుంటే అంత డబ్బులను పోగేసుకొని వాటిని ఆర్నమెంట్స్ కొనుక్కోవడం బెస్ట్. ఎందుకంటే అవి రెగ్యులర్గా వాడాల్సినటివి కనుక. ఇట్లా కాదు మేము కొంచెం పెద్ద వస్తువులు కొనుక్కోవాలా కానీ మా దగ్గర డబ్బు నిలవట్లేదు అనేవాళ్ళు కాయిన్స్కి కానీ కాసుకు కానీ వెళ్ళొచ్చు. కాయిన్స్ కాసు ఎందుకని నేను పర్టికులర్గా చెప్తున్నాను అంటే, ఒకవేళ మనం కాయిన్స్ కనుక కొనుక్కున్నాము అంటే ఆ కాయిన్స్ని మనకి ఇన్ కేస్ ఎమర్జెన్సీ డబ్బులు అవసరము అంటే ఆ కాయిన్స్ని సేల్ చేయడానికి తప్ప మనం వాటిని తాకట్టు పెట్టుకోవడానికి పనికిరాదు. ఎందుకంటే బ్యాంకుల్లో కాయిన్స్ని తాకట్టు పెట్టుకోరు. ఇది నేను పర్సనల్గా ఫేస్ చేసినటువంటి ఇష్యూ అనమాట. సో మనకి కాయిన్స్ సేఫ్టీ సైడ్ అంటే మనం ఒక ఆర్నమెంట్ కొనేందుకే లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్సే కనుకైతే కాయిన్స్ కొని పక్కన పెట్టుకోవచ్చు. కాయిన్స్ కూడా మినిమం తరుగు ఉంటుంది, జిఎస్టీ కూడా ఉంటుందండి. అది ట్వంటీ ఫోర్ కా క్యారెట్స్ కాయిన్ కానీ తీసుకున్నాము అంటే మనం ఆర్నమెంట్ కొనేటప్పుడు ట్వంటీ టూ క్యారెట్స్ మాత్రమే ఆర్నమెంట్ కొంటాము. దాంట్లో లెక్కల్లో కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉందన్నమాట. వాళ్ళు కొంచెము గోల్డ్ షాప్ వాళ్ళు గోల్మాల్ చేశారు అంటే మనం లాస్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంది. ఈవెన్ కాయిన్సే కొనుక్కోవాలన్నా ట్వంటీ టూ క్యారెట్స్ కాయిన్స్ కొనుక్కోండి. ఒక నాలుగు గ్రాములు, పది గ్రాములు, ఇరవై గ్రాములు అట్ట మేము కొంచెం కొంచెం నెలకు ఒక ఒక గ్రామ్కి లేదా రెండు నెలలకు ఒక గ్రామ్కి డబ్బులు సేవ్ చేసుకుంటాము. ఇంట్లో డబ్బు ఉంటే ఖర్చు అయి అయిపోతుంది. లేదా నెలకి ఎంత డబ్బులు మిగిలితే ఒక అర గ్రామ్ కానీ, ముక్కాలు గ్రామ్ కానీ, ఒక గ్రామ్ కానీ మేము బంగారు రూపంలో సేవ్ చేసుకుంటాము అనేవాళ్ళు కంపల్సరీ వెళ్ళి ఆ కాయిన్స్ తక్కువలో తక్కువ తరిగే కదా పోతే పోయింది, డబ్బులుంటే ఖర్చు అయిపోతుంది అనేవాళ్ళు కాయిన్స్కి వెళ్ళిపోండి. లేదు మా బిడ్డ పెళ్ళి ఇన్ ఫ్యూచర్ కోసం మేము సేవ్ చేయాలా, అప్పుడు కాయిన్స్ బిస్కెట్లు మేలా అని ఆలోచిస్తే నేను నైంటీ పర్సెంట్ వద్దంటాను. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ తర్వాత కనుక మీరు ఆ పాపకు ఆర్నమెంట్స్ చేయించాలంటే గోల్డ్ డిజిటల్ బాండ్స్కి వెళ్ళిపోండి, లేదా గోల్డ్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టండి. ఈ రెండు బెటర్ ఆప్షన్స్ అనమాట. లేదా డిజిటల్ గోల్డ్ అంటే గోల్డ్ బాండ్స్ కొన్నాము అంటే ఈవెన్ గవర్నమెంట్ బాండ్స్ కూడా ఉన్నాయండి. మన గోల్డ్ రేట్తో పాటు అది పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా almost all two point five percent interest అయితే మనకి యాడ్ అవుతుందన్నమాట. సో పది పదిహేను ఏళ్ల తర్వాత బంగారం మనకు అవసరము అనుకునేటప్పుడు ఫిజికల్గా అయితే కొనవాకండి, మీరు డిజిటల్ వాటికి వెళ్ళిపోండి అనమాట. దాంట్లో గోల్డ్ రేట్ ప్రకారం అది పెరుగుతూనే ఉంటుంది. అట్ the same time దానికి ఒక two point five percent interest add చేసి మనకి ఆర్నమెంట్కి అయ్యే తరుగు కూలీలతో కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. అట్టకాదు ఒక రెండు మూడేళ్లలో కావాలా, ఇప్పుడు ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ చదువుతూ ఉన్నారు పిల్లలు, ఇంకొక ఐదేళ్ళకి పెళ్ళికి వస్తారు. సో అట్లాంటి వాళ్ళకి కావాలా, అప్పుడు ఆర్నమెంట్స్ తీసుకోవాలా లేదా gold coins కొనుక్కోవాలా, బిస్కెట్ రూపంలో చేర్చుకోవాలా అంటే మాత్రము ఆర్నమెంట్కి వీలైతే గోల్డ్ స్కీమ్ వేసుకోండి. మనం ఒక సంవత్సరానికి వాళ్ళు గోల్డ్ ఐటమ్ మనకి ఇస్తారు కాబట్టి మనం పొదుపు చేసుకుని మన బడ్జెట్ని డివైడ్ చేసుకొని ఒక వస్తువు ఒక ఇరవై గ్రాముల వస్తువు కొనాలంటే పన్నెండు నెలల్లో మనం ఎంతెంత కడితే ఒక ఇరవై గ్రాముల బంగారం మనకు వస్తుంది అన్న స్కీమ్ వేసుకుని డివైడ్ చేసుకుని దానికి తగ్గట్టు సేవింగ్ ప్లాన్ చేసుకుని నెల నెల కనుక మనం గోల్డ్ స్కీమ్ కట్టాము అంటే తరుగు కూలి కంప్లీట్గా ఉండదు. కొన్ని దగ్గరలో అయితే మనకి ఇన్కమ్ అంటే వాళ్ళు ఒక పదకొండు నెలలు మనం కట్టామంటే ఒక నెల అమౌంట్ యాడ్ చేసి కానీ గోల్డ్ ఇస్తారండి. సో చెక్ చేసుకోండి, మన గోల్డ్ నెల నెల క్రెడిట్ అయ్యేది ఒక రకము, ఇంకోటి తరుగు కూలి లేకుండా ఇచ్చేది ఒక రకము, ఓన్లీ జిఎస్టీ మాత్రం వేసి ఇచ్చేటివి ఒక రకం. ఏది బెటర్ అంటే దానికి వెళ్ళిపోవచ్చు అనమాట. అలా కాదు నాకే గోల్డ్ కావాలా, నేనే కొనుక్కోవాలనుకున్నాను, కాకపోతే నాకు ఒక్కసారిగా అమౌంట్ అయితే మిగిలి పెట్టలేను, కావాలస్తే కొంతమేరకు నెల నెల బడ్జెట్లో భాగంగా నేను కొంత గోల్డ్ స్కీమ్ అయితే కట్టుకుంటాను, ఇంకొంచెం ఎక్స్ట్రా డబ్బులు మిగిలిపెట్టిందని గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలనుకుంటున్నాను అని మీ ఆలోచన అయితే కనుక అప్పుడు ఏం చేస్తారంటే gold coins బదులుగా గోల్డ్ కాసులు కొనుక్కోండి. మనం ఏ షాప్లో అయితే పెద్ద ఆర్నమెంటు లేదా గోల్డ్ స్కీమ్ వేస్తున్నామో సో ఆ షాప్లో కనుక మనం gold coins కొన్నాము అంటే మనం తిరిగి ఇచ్చేటప్పుడు వాళ్ళకి తరుగు కూలి కట్టక్కర్లేదు. అంటే మనం ఇంకొక ఆర్నమెంట్ కొనుక్కుంటాం కదా, అప్పుడు కట్టక్కర్లేదు. అట్ the same time మనం కాయిన్స్ కొనేటప్పుడు కూడా దానికి తరుగు వేయరనమాట. నేను అలానే కొనుక్కున్నాను. కొన్ని కాయిన్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను, చూసేసిండి. సారీ, ఇవి నేను కొనుక్కొచ్చుకునే కాయిన్స్ అనమాట. ఇది వచ్చి మా పాపకి గిఫ్ట్ వచ్చిన అమౌంట్తో కొన్నాను, వన్ గ్రాము. ఇది వచ్చి నేను స్కీమ్ వేస్తున్నాను. సో ఈసారి స్కీమ్ వేసిన దీంతో డబ్బులతో కొన్నానమాట. నేను థౌజండ్ రూపీస్ స్కీమ్ వేసానండి, రెండు గ్రాములు కొని థౌజండ్ రూపీస్ నాకు రిటర్న్ వచ్చింది. ఆ అమౌంట్ని రిటర్న్ తీసుకోలేదు, దాన్ని ఇంకో స్కీమ్గా స్టార్ట్ చేసి కట్టేశాను అనమాట. అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళము అన్ని రకాలుగా సేవ్ చేస్తా గోల్డ్ సేవింగ్స్లో కూడా ఇలా పెట్టామంటే టూ గ్రామ్స్లో ఆర్నమెంట్ కావాలన్నా కొనుక్కోవచ్చు అనమాట. టూ గ్రామ్లో కమ్మలు కొనుక్కోవచ్చు, రింగ్స్ కొనుక్కోవచ్చు. అంటే టూ గ్రామ్స్లో మనకి ఆర్నమెంట్ ఏదన్నా అవసరము, చిన్నవి అసలు నీడెడ్ అయినటివి మన దగ్గర లేవు అంటే కొనుక్కోవచ్చు. లేదు నాకు నీడ్స్ అన్నీ ఉన్నాయి, రెండు గ్రాముల్లో నాకు ఐటమ్ అయితే అవసరం లేదు, అలానే ఇంకో గ్రామ్ ఉంది కదా అనొచ్చు. ఇది ఒక గ్రామ్ అనమాట. కొంచెం పెద్ద ఆర్నమెంట్ కొనుక్కోవాలనేది నా ప్లాన్ అనమాట. సో అందుకనేసినని నేను ఇలా కాయిన్స్ లేదు అంటే నేను కాసులు కొనుక్కొచ్చుకుంటాను. ఎందుకంటే నేను అదే షాప్లో కొనుక్కొచ్చుకుంటాను కాబట్టి వాళ్ళు రిటర్న్ చేసుకున్నప్పుడు కూడా నాకు కొత్త వస్తువుకి వేరే మేకింగ్ ఛార్జెస్ ఏమీ వేయరు.
ఏదో ట్రిపుల్ నైన్ తెచ్చుకుంటా, అదే నైన్ వన్ సిక్స్ అంటారు చూడండి, ఆ కాయిన్సే తెచ్చుకుంటాను. కాబట్టి దీనికి తరుగు కూలి అయితే నేను ఏమి ఇవ్వకుండా తెచ్చుకుంటా. కాయిన్స్ కాసులకి ఏమి ఇవ్వను, ఎందుకంటే నేను రెగ్యులర్గా తెచ్చే షాపే కదా, సో అందుకనేసి నేను ఇవ్వను అనమాట. అదే మనం కొంచెం అలవాటు పడ్డాము అంటే కొంచెం తగ్గించిస్తారు. ఈ యొక్క జిఎస్టీ కానీ మ్యాక్సిమం నా షాప్లో పే చేయనండి, మ్యాక్సిమం చాలా తక్కువ, దీనికి కూడా చాలా తక్కువ పడుతుంది అనమాట. ఇంకొకటి కాసులు, సారీ కాయిన్స్. ఇది నా సిల్వర్ కాయిను, నేను గోల్డ్ స్కీమ్ కట్టినందుకు నాకు వచ్చినటువంటి కాయిన్ అనమాట. వాళ్ళు ఒక కాయిన్ ఇస్తారు, నేను కట్టే దగ్గర మాత్రం ఒక గిఫ్ట్, ఎలక్ట్రికల్ గిఫ్ట్ ఐటమ్ ఒకటి. ఇది థౌజండ్ రూపీస్ కట్టానంటే ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ కాయిన్ ఇస్తారు. లక్ష్మీదేవిదండి. మనం ఈ ఫైవ్ గ్రామ్స్ వద్దు కాయిన్ అంటే మాత్రం మనం ఏదైనా సిల్వర్ ఐటమ్స్ కొనుక్కుంటాం కదండి, దాంట్లో డిడక్ట్ చేసుకోవచ్చు. లేదు మనకి ఫైవ్ గ్రామ్స్లో వర్తున్నటువంటి సిల్వర్ ఐటమ్ ఏదైనా కావాలన్నా కొనుక్కోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఏది కావాలో అది. లేదు ఇట్లా మనం కొన్ని కాయిన్స్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, దీన్ని ఎక్స్చేంజ్ చేసుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఇది త్రిబుల్ నైన్ కాయిన్ అండి, చాలా క్వాలిటీ ఉండేటువంటిది. నాకు మ్యాక్సిమం ఇలాంటివి నేను ఎప్పుడు ఈ దీపావళికి కొంటా ఉంటానన్నమాట. దీపావళికి కొన్నప్పుడు నేను అమ్మవారి పూజ చేసేటప్పుడు వాడుకుంటా ఉంటాను ఈ కాయిన్స్. మ్యాక్సిమం మార్చను, కానీ పెద్ద వస్తువు కావాలన్నా లేదంటే అమ్మవారికి ఏదన్నా చిన్న భరణిలాగానో ఇట్లాంటివి ఏదైనా ప్లాన్ చేసినప్పుడు మారుద్దాంలే అయితే పెట్టుకున్నాను. ఇట్లాంటివి చిన్న చిన్నవి కొన్ని పోగయ్యాయి అనుకోండి, మనకి తెలియకుండానే ఒక పెద్ద వస్తువు తెచ్చుకోవచ్చు కదా, అలా నేను ప్లాన్ చేసుకుంటానండి. మీకు అంటే మీకు నీడ్స్, మీ కావాల్సిన ఐటమ్స్ ఇవి కనీసం కమ్మల్లో, చెవుల్లో కమ్మలు, ముక్కు పుడకలు, ఉంగరాలు ఇట్లాంటివి లేవు అంటే ఆర్నమెంట్గా తీసేసుకోండి, తక్కువ వెయిట్తో ఉండేటువంటివి. సారీ అండి, మాట్లాడితే కాఫ్ వస్తూ ఉంది, కొంచెం ఇబ్బందిగా ఉంది, పర్లేదు. మీకు నీడ్స్ ఉన్నాయి అంటే రింగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ వచ్చి కమ్మలు ఉన్నాయి, ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్ అంతా ఉన్నాయి. కొంచెం పెద్ద వస్తువు కావాలా, నాకేమో ఎర్నింగ్స్ తక్కువ, సేవింగ్స్ మితంగా చేయగలుగుతాను, కొంచెం లాంగ్ ప్రాసెస్ అయినా చేతిలో డబ్బులు పెట్టుకుంటే రోజు రోజుకి గోల్డ్ రేట్ మారిపోతూ ఉంది కదా. స్కీమ్ కంటే నేను రెగ్యులర్గా కడతానో కట్టలేను, నాకు అప్పుడప్పుడే డబ్బులు వస్తుంది అంటే అప్పుడప్పుడే ఎర్నింగ్స్ వస్తాయి. చిన్న చిన్నగా అంటే కొన్ని రకాల వ్యాపారాలు ఉంటాయి, సీజనల్ వ్యాపారాలు అనమాట. ఇప్పుడు టైలరింగ్స్ టైలరింగ్ చేసే వాళ్ళకి కానీ, ఈ విధంగా ఆరే వర్క్ అట్లాంటి వాళ్ళకి కానీ పెళ్ళిళ్ళ సీజన్లో డబ్బులు బాగా వస్తుంది. సో ఆ టైంలో వచ్చిన డబ్బులతో నాకు ఒక పెద్ద వస్తువు రాలేదు, నేను దాన్ని వస్తువుగా కొనలేకపోయాను అంటే అప్పుడు ఏం చేయాలంటే అప్పుడు ఆ టైంలో మాత్రం కాయిన్ గాను, బిస్కెట్ గాను, కడ్డీ గాను తీసుకొచ్చి పెట్టుకోండి. కొన్ని రోజులు వెయిట్ చేస్తారనుకోండి, మళ్ళీ సీజన్ వచ్చినప్పుడు మీకు ఇన్కమ్ వచ్చినప్పుడు అప్పుడు మన దగ్గర ఉన్న ఐటము ఇప్పుడు మన దగ్గర ఉన్న డబ్బులతో కలేసుకుని ఒక పెద్ద వస్తువు కొనుక్కోవడము, లేదంటే అప్పుడు వచ్చే డబ్బులు కూడా సరిపోలేదంటే అప్పుడు కూడా చిన్న చిన్న ఈ విధంగా కాయిన్స్, కడ్డీలు, సుట్టలు ఇట్లాంటివి తీసుకొచ్చి పెట్టుకొని ఒక్కసారిగా మనం ఎక్స్చేంజ్ చేసుకొని పెద్ద వస్తువుగా కొనుక్కొచ్చుకోవచ్చు. కాకపోతే నేను సజెస్ట్ చేసేది ఏమంటే, ఒక షాప్లో కొన్నటువంటి కాయిన్ కంపల్సరీ ఇంకొక షాప్కి వెళ్ళాము అంటే వాడు అంతో ఎంతో తరుగు దోస్తాడు. వీలైతే మనం కాయిన్స్ కడ్డీలు కొన్నటువంటి షాపుల్లోనే ఆర్నమెంట్గా మార్చుకోవడానికి ట్రై చేయండి. మనమైతే చాలా వరకు నష్టపోము అనమాట. హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, ట్వంటీ టూ క్యారెట్స్ కాయిన్స్కే వెళ్ళండి. ట్వంటీ ఫోర్ కొని అంత డబ్బులు పెట్టి మనం కొన్నా కూడా దాన్ని కన్వర్ట్ చేసే టైంలో మనకి లెక్కలు తెలియకుండా మనం మోసపోయేదానికి ఆస్కారం ఉంది. కాయిన్స్ మాకు డబ్బులు ఇప్పుడు ఒక నాలుగేళ్ళ తర్వాత మూడేళ్ళ తర్వాత ఆర్నమెంట్ కావాలా, తక్కువ తక్కువ అమౌంట్ ఉంది అనేవాళ్ళు కాయిన్స్ కానీ లేదంటే కడ్డీలు కానీ లేదంటే బిస్కెట్లు కానీ కొని పెట్టుకోండి. లేదు పది పదిహేను ఏళ్ళ తర్వాత ఆర్నమెంట్ కావాలనుకునే వాళ్ళు డిజిటల్ గోల్డ్కి వెళ్ళిపోండి. ఒకటి రెండు సంవత్సరాల్లో కావాలనుకునేవాడు అప్పుడు గోల్డ్ స్కీమ్ వేసుకుని గోల్డ్ స్కీమ్లో డబ్బులు కట్టి మ్యాక్సిమం తరుగు కూలి ఈ రెండు లేకుండా ప్యూర్ గోల్డ్ కాస్ట్కి ఆర్నమెంట్ కొనండి. కానీ గోల్డ్ని రెగ్యులర్గా కొనడానికి అయితే ట్రై చేయండి. మనము రెగ్యులర్గా రెంట్ ఎలా కడతాము, కరెంట్ బిల్ ఎలా కడతాము, అదేవిధంగా గోల్డ్ కూడా అమౌంట్ కడతా వచ్చాము అంటే అది ఎంత రేట్ పెరిగినా ఎంత రేట్ తగ్గినా మనకైతే గోల్డ్ చేరుతా వస్తుంది. మనకు తెలియకుండా మన ఆస్తి పెంచుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే కంపేరింగ్ టు మ్యూచువల్ ఫండ్స్ కానీ ఒక రియల్ ఎస్టేట్ తప్ప మ్యూచువల్ ఫండ్స్ కానీ ఈవెన్ షేర్ మార్కెట్స్తో కానీ లేదంటే రెగ్యులర్గా మనం సేవింగ్స్ చేస్తున్నటువంటి ఈ యొక్క గవర్నమెంట్ సెక్యూర్ బాండ్స్ కానీ వాటి ఇంట్రెస్ట్ కన్నా వాటి పెరిగేదానికన్నా గోల్డ్ మాత్రం ఏం తగ్గకుండా పెరుగుతూనే వస్తూ ఉంది. సో గోల్డ్ వాల్యూ ఎప్పుడు పెరుగుతూనే ఉంటుంది. ఏమో పెరిగిపోయిందని భయపడద్దు, మనకి అందుబాటులో వస్తుందని ఆశపడద్దు. ఎప్పుడు మామూలుగా మనకి నిత్యావసరాలు ఎలా పెరుగుతూ ఉందో గోల్డ్ కూడా అలానే పెరుగుతుంది. కాబట్టి మన సేవింగ్లో one of the part gold అంటాను. ఖచ్చితంగా ఏదో రూపంలో సేవ్ చేయడానికి అయితే ట్రై చేయండి. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఓకే అండి, బాయ్, సీ you.